అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. అరటికాయలతో మనం ఎక్కువగా అరటికాయ కూర కానీ వేపుడు కానీ చేసుకుంటాం. అయితే ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఒక మంచి స్టార్టర్ రెసిపీ చూడబోతున్నాం. ఇది అరటికాయ కోఫ్తా. ఇది యూజువల్గా మటన్తో చేస్తారు. అయితే ఇవాళ మనం అరటికాయలతో చేయబోతున్నాం. చాలా రుచిగా ఉంటుంది. ఇది ఒక మంచి స్నాక్ రెసిపీ. రండి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అరటికాయల్ని ఉడకపెట్టుకోవాలి. దీనికోసం 2 అరటికాయల్ని మధ్యలోకి కట్ చేసి తీసుకుందాం. వీటిని కుక్కర్లో పెట్టి సరిపడా నీళ్లు పోసి పావు టీ స్పూన్ ఉప్పు వేసి మూత పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ మొత్తం పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఉడికించుకున్న అరటికాయల్ని బయటికి తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. అరటికాయలు చల్లారిన తర్వాత తోలు తీసేసి గిన్నెలోకి తీసుకోవాలి. వీటిని ఇప్పుడు మెత్తగా మ్యాషర్ సహాయంతో కానీ చేత్తో కానీ లేకపోతే మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. నేను ఈ ఉడికించిన అరటికాయల్ని మ్యాషర్ సహాయంతో మెదుపుకుంటున్నాను. అయితే నాకు మధ్యలో కాస్త గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకే నేను మిక్సీలో వేస్తున్నాను. చూడండి, మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది. గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయిలో 2 టీ స్పూన్ల నూనె, తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు, 8 వెల్లుల్లి రెబ్బలు, తరిగిన చిన్న అల్లం ముక్క, 3 మధ్యలోకి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, 3 ఎండుమిరపకాయలు వేసి కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత కొన్ని ఫ్రెష్ కరివేపాకులు, 1.5 టీ స్పూన్ సోంపు గింజలు, 1 కప్ ఫ్రెష్గా తురిమిన పచ్చి కొబ్బరి, 1 కప్ వేయించిన శనగపప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ కల్లుప్పు, పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఫ్రెష్ కొత్తిమీర వేసి అన్నీ కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మిశ్రమాన్ని ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. వేపిన పదార్థాలన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి కాస్త కచ్చా పచ్చగా రుబ్బుకోవాలి. ఈ పొడి మిశ్రమంని ముందుగా రుబ్బి పెట్టుకున్న అరటికాయ మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అరిచేతులకు కొద్దిగా నూనె రాసుకుని అరటికాయ మిశ్రమంని కొద్ది కొద్దిగా తీసుకుని మీడియం సైజ్ బాల్స్లా చేసుకోవాలి. ఇలాగా అరటికాయ మిశ్రమం మొత్తం చిన్న చిన్న బాల్స్గా చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి కడాయిలో కావాల్సినంత నూనె పోసి, నూనె వేడైన తర్వాత బాల్స్ని ఒక్కొక్కటిగా నెమ్మదిగా నూనెలో వేసి బ్యాచెస్లో వేయించుకోవాలి. మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. దీనివల్ల బాల్స్ అన్ని వైపులా సమంగా ఫ్రై అవుతాయి. అరటికాయ బాల్స్ అన్నీ మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత నూనెలోంచి తీసేయచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన క్రిస్పీ అయిన అరటికాయ కోఫ్తాలు రెడీ అయిపోయాయి. ఇవి ఒక మంచి పర్ఫెక్ట్ అయిన స్టార్టర్ స్నాక్ అని చెప్పచ్చు. చేసిన వెంటనే బాగా వేడివేడిగా సర్వ్ చేస్తే అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంట్లో ఏదైనా పార్టీస్, గెట్ టుగెదర్స్ ఉన్నప్పుడు ఇది ఒక పర్ఫెక్ట్ అయిన స్నాక్ రెసిపీ అని చెప్పచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.